మహబూబ్నగర్ జిల్లా జడ్చర్లలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. డీసీఎంను ఆర్టీసీ బస్సు ఢీకొట్టడంతో నేషనల్ హైవేపై ప్రమాదం చోటు చేసుకుంది. ఇక ప్రమాద సమయంలో బస్సులో 28 మంది ప్రయాణికులు ఉన్నారు. 24 మందికి గాయాలయ్యాయి. నలుగురి పరిస్థితి విషమంగా ఉండడంతో క్షతగాత్రులను మహబూబ్నగర్ ప్రభుత్వ హాస్పిటల్కు తరలించారు. ఘటనపైన కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
నేను జడ్చర్ల ఎస్ఐ మల్లేష్ మాట్లాడుతున్నాను. ఈరోజు మా పరిధిలో మాచారం ఫ్లైఓవర్ దగ్గర ఒక బస్సు ఒక యాక్సిడెంట్ జరిగిందండి. ఈ బస్సు కొల్లాపూర్ డిపోకి చెందిన బస్సు. ఇది రాత్రి 11 గంటల ప్రాంతంలో ఎంజీబీఎస్ నుండి బయలుదేరింది 53 ప్యాసింజర్స్తో. ఆ బస్సు మన ఈ జడ్చర్ల లిమిట్స్లో మాచారం ఫ్లైఓవర్ దగ్గరికి రీచ్ అవ్వగానే ముందర వెళ్తున్నటువంటి డీసీఎం లారీని డీసీఎంను వెనుక నుంచి ఢీకొన్నది. దీంతో దాదాపు 31 మంది ప్రయాణికులు ఇంజూరీ అయినారు. వాళ్ళని ఇక్కడ గవర్నమెంట్ ఆసుపత్రి మహబూబ్నగర్కు తరలించారు. చికిత్స అందులో వాళ్ళందరూ కూడా చికిత్స పొందుతున్నారు. ఒక ముగ్గురు పరిస్థితి మాత్రము అబ్జర్వేషన్లో ఉంది. అందరూ అవుట్ ఆఫ్ డేంజర్ ఉన్నారు. తర్వాత ఇందులో.